అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి అశ్వగంధ అని పిలుస్తారు, దీన్ని పెన్నేరుగడ్డ అని పిలుస్తారు, తెలుగులో వచ్చేసి దొమ్మడోలిగడ్డ అని పిలుస్తారు. ఇది పూర్వకాలం నుంచి బలానికి ఉపయోగించే మందు. ఇది వచ్చేసి మొక్క వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇట్లా ఆకులు అనేటి ఇట్లా కొద్దిగా స్మెల్ వస్తాయి ఈ ఆకులు అనేటి. ఈ యొక్క ఈ గడ్డలు అనేటి ఈ విధంగా ముదిరిన గడ్డలు తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా ఇట్లా ఇంతింత ముక్కలు కట్ చేసుకొని వీటిని పాల ఆవిరి పైన ఉడికించాలి. వీటిని పాల ఆవిర్ల పైన ఉడికించి, అనగా సుమారుగా కుండల పోసి పాలు ఒక 5 లీటర్ల పాలు పోసి ఈ ముక్కలు ఒక 2 కిలోలు 3 కిలోల ముక్కలు పైన క్లాత్ కట్టి ఆ బట్ట లోపల వీటిని వేసి మీదికెళ్ళి సీలిచ్చి ఉడికించాలి. ఉడికించిన తర్వాత వాటిని తీసుకుపోయి ఎండించుకొని చూర్ణం చేసుకుని రోజు ఒక 2 గ్రాముల మోతాదుగా మనము ఆవు పాలతోటి కనుక మనం సేవించినట్టయితే ఈ చూర్ణాన్ని పట్టిక బెల్లం వేసుకొని రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. ఒంట్లోకి బాగా బలం అనేది వస్తుంది. ఈ